Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి mushroom మసాలా కర్రీ. ఇది కానీ అన్ని ఇంట్లో ఉండే వాటితో ఎంతో సింపుల్గా హోటల్కి మించిన రుచితో రెడీ చేసేసుకోవచ్చు. ఒక్కసారి కనుక ఇక్కడ చూపించే టిప్స్ ఫాలో అవుతూ మష్రూమ్ కర్రీని రెడీ చేశారంటే పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఇంట్లోనే ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకెప్పుడు బయట దొరికే మష్రూమ్ కర్రీ జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. లో అధిక మోతాదులో ప్రోటీను అలాగే వైటమిన్ డి ఉంటుంది. వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల క్యాన్సర్ అనేది దరిచేరదు. అలాగే వైటమిన్ డి డెఫిషియన్సీతో బాధపడే వాళ్ళు మష్రూమ్స్ని తీసుకోవడం వల్ల వైటమిన్ డి డెఫిషియన్సీ నుంచి బయటపడచ్చు. అండ్ అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ మష్రూమ్స్ని రెగ్యులర్గా వాడడం వల్ల ఈజీగా బరువు తగ్గుతారు. అలాగే మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ని కానీ ఈ మష్రూమ్స్ అనేవి మెరుగుపరుస్తాయి. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ మష్రూమ్స్ని మీరు మీ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ మష్రూమ్ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ వచ్చేసి లో కార్బ్ అండ్ అలాగే రిచ్ ఇన్ ప్రోటీన్ ఉండే ఫామ్ ఫ్రెష్ మష్రూమ్స్ని టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. వీటిని మనం ఒకసారి సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకుందాం. ఒక బౌల్లోకి కొద్దిగా సాల్ట్ అలాగే వాటర్ని యాడ్ చేసుకొని దీంట్లో మష్రూమ్స్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోండి. పైన లేయర్ అనేది వచ్చేయాలన్నమాట. ఇట్లాగ మనము ఇట్లా రుద్దినట్టుగా క్లీన్ చేస్తూ ఉన్నట్లయితే ఆ లేయర్ అనేది ఈజీగా ఊడొస్తుంది. మట్టి అలాగే ఏమన్నా డర్ట్ ఉన్నా కానీ దీంట్లో క్లీన్ అయిపోతుంది. ఇట్లాగా బాగా రుద్దేసి తీసుకున్న మష్రూమ్స్ని ఒక రెండు సార్లు ట్యాప్ వాటర్ కింద పెట్టేసి వాష్ చేసేసి తీసుకోండి. వాష్ చేసేసుకున్న తర్వాత ఇవి కాస్త కలర్ అనేది చేంజ్ అవుతాయి అన్నమాట. వీటిని మీకు కావాల్సిన విధంగా టూ పీసెస్ లాగా కానీ లేదంటే ఫోర్ పీసెస్ లాగా కానీ కట్ చేసేసి తీసుకోండి. ఇక్కడ మష్రూమ్స్ని కాస్త పెద్దగానే కట్ చేసి తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం మష్రూమ్స్ని కుక్ చేసిన తర్వాత వాటి షేప్ అనేది ఇంకా చాలా చిన్నగా అయిపోతుంది. అందుకన్నట్టు నేను కాస్త పెద్దగానే కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ మష్రూమ్స్ని వెంటనే రెడీ చేసేసుకుంటారంటే ఇట్లాగే వదిలేయచ్చు. మీరు ఒకవేళ లేట్ చేసే పని అయితే సాల్ట్ వాటర్లో డిప్ చేసేసి పెట్టుకున్నారంటే మష్రూమ్స్ అనేవి చాలాసేపటి వరకు ఫ్రెష్గా ఉంటాయి. మసాలాను ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు టమాటో ముక్కలు అలాగే ఒక ఐదు నుంచి ఆరు వరకు కాజుని యాడ్ చేసుకోండి. మీరు కాజు ఇంకా కావాలైతే యాడ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మన గ్రేవీ చిక్కదనానికి అన్నట్టు. నేను వచ్చేసి ఇక్కడ ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక ఇంచు వరకు అల్లం తీసుకున్నాను. అలాగే ఇక్కడ చూపించే స్పూన్తో ఒక స్పూన్ వరకు పెరుగుని తీసుకొని వీటిలన్నింటినీ స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. అవసరమైతే కొద్దిగా వాటర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. స్మూత్గా బ్లెండ్ చేసుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఫ్రై చేసుకోవడానికి కడాయిలోకి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకొని వీటిని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఇందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని ఇట్లాగా హైలోనే పెట్టుకొని లిడ్ క్లోజ్ చేయకుండా ఇట్లాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నట్లయితే మన మష్రూమ్స్లో ఉండే వాటర్ అన్నీ చాలా త్వరగా ఇంకిపోతాయి.
ఇలాగ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ఫ్రై చేసేసుకున్న ఈ మష్రూమ్స్ని ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. ప్యాన్లోకి ఇంకొక స్పూన్ ఆయిల్ని కానీ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఆయిల్ కాస్త వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసుల్ని యాడ్ చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ పెద్దగా మసాలాస్ అయితే యాడ్ చేయట్లేదు. కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, రెండు యాలకులు, అలాగే ఒక రెండు బిర్యానీ ఆకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఇంకా కావాలైతే ఒక హాఫ్ స్పూన్ వరకు షాహీ జీరా లేదంటే జీలకర్రనైనా యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి అవేమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ని యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి చాలా త్వరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనిపైన లిడ్ని క్లోజ్ చేసుకొని మసాలా పేస్ట్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వండి. చూసారు కదా, మసాలా పేస్ట్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతూ ఉంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మష్రూమ్స్ని యాడ్ చేసేసుకోండి. ఈ మష్రూమ్స్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా చేయడం వల్ల మసాలా పేస్ట్లు అన్నీ కానీ మష్రూమ్స్కి బాగా పడతాయి. ఇప్పుడు ఇందులోకి నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ కారాన్ని కానీ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేయడం వల్ల మన కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. నేను ఇందులో యాడ్ చేసుకున్న పచ్చిమిర్చి కారం అనేది చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రాగా నేను కారం ఏమీ యాడ్ చేయట్లేదు. ఓన్లీ కాశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మన కర్రీకి మంచి కలర్ ఇస్తుంది, కారం అనేది ఏమాత్రం ఉండదు. మీరు కావాలైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ ప్లేస్లో నార్మల్ కారాన్నైనా ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు కాస్త గ్రేవీ అనేది పలుసగా రావాలంటే ఇంకాస్త వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, చిక్కగా రావాలంటే ఇంకాస్త వాటర్ని తగ్గించేసైనా వేసుకోవచ్చు. నేను వచ్చేసి మీడియంగా ఉండేలాగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ను ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి లిడ్ని పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నామంటే మన మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒక పది నిమిషాల పాటు ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా కసూరి మేతిని తీసుకొని చేతులతో ఇట్లాగా క్రష్ చేసేసి వేసుకోండి. ఈ కసూరి మేతిని యాడ్ చేసుకోవడం వల్ల మన కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరను కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. మన మష్రూమ్ కర్రీ అనేది మరీ చిక్కగాను లేకుండా మరీ పలుసగాను లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ మష్రూమ్ కర్రీని రైసు, రోటీసు, బిర్యానీసు, పులావు ఎందులోకి తిన్నా టేస్ట్ అద్దరిపోతుందనే చెప్పాలి. అంత టేస్టీగా వచ్చింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు హోటల్ స్టైల్ మష్రూమ్ కర్రీని ఎంతో హెల్తీగా అలాగే హైజీనిక్గా ఇంట్లోనే రెడీ చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీని రెడీ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.